ఎంత నల్లగా ఉన్నా కూడా ఒక 7 డేస్ అనేది ఈ క్రీమ్ వాడినారంటే కనుక స్కిన్ అనేది తెల్లగా మారాల్సిందే. ఇది ఛాలెంజ్. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ క్రీమ్ వచ్చేసి జపానీస్ వాళ్ళు వాడే ఎక్కువ సీక్రెట్ ఫేస్ క్రీమ్. ఈ క్రీమ్ మనము ఒక్క 7 డేస్ వాడితే చాలండి, మన స్కిన్ అనేది గ్లాసీ స్కిన్ లాగా వచ్చేస్తుంది. ఛాలెంజ్ పెట్టుకొని ఒక 7 డేస్ కన్నా మనం ఈ క్రీమ్ వాడినామంటే ఎంత నల్లగా ఉండే స్కిన్ అయినా తెల్లగా మారాల్సిందేను. సో ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మీరందరూ కూడా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో మన వీడియోస్ అయితే కనుక ఎక్కువ మంది అయితే చూచారు, ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. సో ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏనండి, మనం బయట నుంచి తెచ్చుకోవాలని అవసరమే లేదు. సో ఫస్ట్ అయితే కనుక ఒక్క 3 స్పూన్లు బియ్యం అయితే తీసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ చూపించే మాదిరిగా ఇన్ని బియ్యం అయితే తీసుకోవాలా. సో ఒక 3 స్పూన్లు అనేది క్వాంటిటీ పెట్టుకోండి. సో ఈ 3 స్పూన్లు బియ్యం తీసుకొని ఒక బౌల్లోకి అనేది వేసేసుకొని ఒక 2 సార్లు అనేది వాష్ చేసేసుకోవాలా. సో 2 సార్లు వాష్ చేసేసుకున్నాక తర్వాత మనం తాగే నీళ్ళు వచ్చేసి ఒక అర్ధ గ్లాస్ అనేది మనం వేసుకోవాలండి. సో ఈ మాదిరిగా అయితే 2 సార్లు మనం వాష్ చేసినామంటే సరిపోతుంది. మనం తాగే నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా మనం అన్నం ఉడికించుకుంటాం కదా, అదే మాదిరిగా మెత్తగా ఉడికించుకోవాలా. సో ఇక్కడైతే కానీ ఆల్మోస్ట్ ఈ మాదిరిగా ఉడికైతే పట్టింది, బాగా మెత్తగా ఉడికిపోవాలండి. సో మనం ఈ క్రీమ్ మనం యూజ్ చేయటం వల్ల స్కిన్ అనేది టైట్నింగ్ అనేది చేస్తుంది. అలాగే స్కిన్ పైన ఉండే ముడతలు రానికుండా, ముడతలు వచ్చినా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. అలాగే పిగ్మెంటేషన్ కానీ లేదా డార్క్ స్పాట్స్ కానీ ఎక్కువ మనకు బ్లాక్ హెడ్స్, సో కంటి కింద నలుపు అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. సో గ్లాసీ స్కిన్ లాగా ఉంటుందండి మన స్కిన్ కూడా. సో ఈ మాదిరిగా మనకు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడైతే కనుక మనం ఏం చేయాలంటే ఒక 1/4 కప్ అంతా పాలు అనేది వేసుకోవాలా. సో పచ్చిపాలే వేసుకోండి, ఎందుకంటే మనము ఈ మాదిరిగా వేసినాక ఉడుకుతుంది కాబట్టి. సో పచ్చిపాలే ఒక అర్ధ కప్ అంతా పాలు అనేది వేసుకోవాలా. సో పాలు వేసేసి కూడా మనం ఒకసారి బాగా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకొని బాగా ఉడకాల. కొంచెం దగ్గర పడేదాకా, అంటే మనకు అన్నం అనేది బాగా మెత్తగా ఉడికిపోతుందండి. సో ఉడికిపోయినాక అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలా. ఇంకా కొంచెంసేపు అయితే ఉడకాల. సో ఇప్పుడైతే కనుక ఉడికిపోయింది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలా. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. సో ఇక్కడైతే కనుక పూర్తిగా చల్లారిపోయిందండి. సో ఇప్పుడు చల్లారిపోయినాక మనం ఏం చేయాలంటే చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం అంతా కూడా మనం అన్నం ఉడికించుకున్నాం కదా, అంతా కూడా వేసేసుకోవాలా. సో మెత్తగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకి ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలా.
సో మొత్తం కూడా ఈ మాదిరిగా మనము రుబ్బుకోవాలన్నమాట. చూడండి, ఈ మాదిరిగా మెత్తగా అయితే రుబ్బుకోవాలా. సో మనం నీళ్ళు ఏమో అవసరం లేదండి, మనం ఇందులో పాలు వేసినాం కాబట్టి కొంచెం గంజి గంజిగానే ఉంటుంది. సో మనకు రుబ్బేటప్పుడు సరిపోతుంది, మనం నీళ్ళు ఏమీ యాడ్ చేయాలని అవసరం లేదు. సో ఫిల్టర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని సో మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. అంటే మనకు ఫిల్టర్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే మనం చేత్తోనే ప్రెస్ చేయాలా, లేదంటే స్పూన్తో ప్రెస్ చేసినామంటే కిందికి కొంచెం ఫిల్టర్ కిందికి వచ్చేసి మనకు క్రీమ్ లాగా వచ్చేస్తుంది. సో అమ్మికి మనం చేత్తో ఈ మాదిరిగా అన్నామంటే చూడండి ఈ మాదిరిగా అయితే వచ్చింది ఫిల్టర్ అడుగు భాగం అనేది. సో అందుకని క్లాత్ ఉన్నిందంటే ఇంకా ఈజీ అండి, లేదంటే ఈ మాదిరిగా ఫిల్టర్లోనే మనము తప్పనిసరిగా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. సో కొంచెం టైం పడుతుంది ఫిల్టర్ చేసుకోవడానికి. సో మనం ఫిల్టర్ అనేది చేసుకుంటేనే మనకు క్రీమ్ ఇలాగా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా మనకు ఈ మాదిరిగా అడుగు భాగానికి అయితే వచ్చేస్తుంది. ఫిల్టర్కి అయితే కనుక మనం చేతే తీసేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసిన చూడండి. సో మనం ఫిల్టర్ చేసినాక రప్పుగా కొంచెం ఫిల్టర్లో ఉండిపోతుంది కదా, సపరేట్గా మనం పక్కన అనేది పెట్టుకోవాలా. అదేం చేయాలనేది చెప్తాను. ఇప్పుడైతే కొద్దిగా పాలు, ఒక స్పూన్ పాలు తీసుకొని గోరువెచ్చగా చేసుకొని అందులో కుంకుమ పువ్వు అనేది ఒక 4-5 వేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు క్రీమ్లో వచ్చేసి ఒక అర్ధ స్పూను కోకోనట్ ఆయిల్, ఒక కాల్ టీ స్పూన్ అంతా అలోవెరా జెల్ వేసేసుకొని మనం పాలల్లో ఈ మాదిరిగా మనం కుంకుమ పువ్వు వేసి పెట్టినాం కదా, సో ఆ పాలు కుంకుమ పువ్వు అన్నీ కూడా వేసేసుకోవాలా. సో కోకోనట్ ఆయిల్ అయితే ఎక్కువ ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కన్నా కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. నార్మల్ స్కిన్ వాళ్ళైతే కన్నా ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకోండి. సో ఇది బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చునండి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఏంటంటే కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనేది కొంచెం తక్కువ చేసుకొని వేసుకోండి, ఒక కాల్ టీ స్పూన్ అంతా. సో ఈ మాదిరిగా మనం అంతా వేసేసినాక మిక్సింగ్ అనేది చేసుకొని ఒక బాటిల్కి అనేది ఈ మాదిరిగా మూత ఉండే బాటిల్కి అనేది వేసి పెట్టుకోవాలా. సో నైట్ టైంలోనే ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలండి. నైట్ టైంలో అప్లై చేసేసుకొని మీరు డే నైట్ అంతా కూడా అలాగే ఉంచేసుకోవచ్చు. మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. సో లేదంటే కనుక మామూలుగా ఒక 2 గంటల సేపు ఉంచి మామూలుగా అయినా వాష్ చేసుకోవచ్చు. సో మనము లాస్ట్లో కొద్దిగా మనము ఫిల్టర్ చేసినాక ఒక బౌల్లేక్ అనేది తీసి పెట్టినానని చెప్పినాను కదా. సో మనకు ఫిల్టర్ అంతా చేసేసినాక కొద్దిగా రఫ్నెస్ అనేది ఫిల్టర్లో ఉండిపోతుంది. సో మనం పడేయకుండా ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చునండి. కొద్దిగా రోజ్ వాటర్ అనేది వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకొని సో ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకునే ఉంటే సూపర్గా ఉంటుంది మన స్కిన్ అనేది. సో మనకు స్కిన్ పైన ఉండే వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ లేదా మనకు కంటి కింద నలుపు పింపుల్స్ అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చుంది. సో 5 మినిట్స్ మనము స్క్రబ్బింగ్ చేసేసుకొని వాష్ చేసేసుకొని వచ్చినా చూడండి ఎంత బాగుంది కదా. సో మనం స్క్రబ్బింగ్ చేసుకొని వచ్చినాక నేను ఇక్కడైతే క్రీమ్ అనేది ఫేస్కి అనేది అప్లై చేస్తూ ఉన్నాను.
క్రీమ్ అయితే కనుక చాలా బాగుందండి. ఈ క్రీమ్ వచ్చేసి మనం నైట్ టైంలో అప్లై చేసేసుకొని సో అలాగైనా ఉంచేసి మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. లేదంటే కనుక ఒక 2 గంటల సేపు ఉండిచ్చి సో 2 గంటల తర్వాత మనము సో వాష్ చేసేసినామంటే మంచి ఫ్రెష్గా ఉంటుంది స్కిన్ అయితే కనుక, మంచి ఫీలింగ్గా ఉంటుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సో ఎంత బాగా వచ్చింది చూడండి. కొద్దిగా మనం అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసి అలాగే వదిలేసినామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో జపానీస్ వాళ్ళ సీక్రెట్ ఫేస్ క్రీమ్ అనమాట. సో నైట్ టైంలోనే మనం ఈ క్రీమ్ అనేది అప్లై చేసినామంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
సో ఈ క్రీమ్ వచ్చేసి మన ఫేస్కి ఎంత అవసరమో అంత అప్లై చేసుకొని మిగతాది మనము ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలా. సో ఫ్రిడ్జ్లో మనం పెట్టుకున్నామంటే ఒక 10 డేస్ అనేది వస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్.